మన కాడ సరుకుంటే పది వేల కిలో మాంసం వెయ్యి రూపాయలు దాకా ఉన్న టౌన్లో.
అవును.
ఏవాని బాలపరిచి బాగా బాలని చెప్పి ఎవడు ప్రతి వాడు తినేవాడు, కాసేవాళ్ళు లేడు కానీ తినేవాళ్ళు వచ్చిన మంది ఉంటారు. అది కేజీ పది నెలలు ఎంత తినేవాడు కానీ ఆయన పెద్ద అని చేసేవాడు లేడు. అందుకే వాళ్ళ
జై శ్రీరామ్ అందరికి. ఈరోజు మనం వచ్చేసి ఒక పొట్టేల పెంపకం దగ్గర రావడం జరిగింది. వాళ్ళు బక్రీద్ కోసమే పొట్టేలు పెంపుతారు అనమాట. సో వాళ్ళు ఎంత ఎన్న ఎంత కొన్నారు, ఎన్ని నెలలు మేపుతారు, ఎంత కమ్ముతారు అనేది మొత్తం వారి మాటల్లో తెలుసుకుందాం. నా పేరు తేజ, మీరు చూస్తున్న ప్రసాద్ డైరీ ఫామ్. సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం పొట్టేల పెంపకం దగ్గరకు వచ్చినా అని చెప్పడం జరిగింది. సో ఆ పొట్టేలు మేపే బాబాయ్ అనమాట. సో అతని ఊరు, వాళ్ళ పేరు అతని మాటలు తెలుసుకుందాం. చెప్పాబాయ్.
చీమకుర్తి మండలం, ఒంగోలు జిల్లా, ఆది ఆదినారాయణ
పేరు చీమకుర్తి మండల్, ఒంగోలు జిల్లా, గాడిపత్రివారిపాలెం.
గడిపర్తివారిపాలెం.
మీరు బక్రీద్ కోసం పొట్టేలు పెంచుతున్నా అని చెప్పారు కదా, అంటే మీరు ఎన్నేళ్ల ముందు కొంటారు బక్రీద్కి?
కొనేవాళ్ళు నాలుగు నెలల ముందు కొనేవాళ్ళు ఉంటారు, ఐదు నెలల ముందు కొనేవాళ్ళు ఉంటారు. మనం ఏదో టైం చాలదని మేము పెద్ద పిల్లలు కొన్నాం. అంటే టయానికి మళ్ళీ ఇబ్బంది వస్తుంది.
ఎన్నేళ్ల ముందు కొన్నారు మీరు?
అంటే రెండు నెలలు వేసుకో, ఇప్పుడు వచ్చి నెల అవుతుంది కానీ నెలకల్లా అయిపోయింది.
నెలకల్లా అమ్మేస్తారు. ఇప్పుడు నార్మల్గా అంటే ఎన్ని నెలల ముందు కొనాలి?
ఇంకా రెండు నెలలు ముందు కొనాలి.
నాలుగు నెలల నాలుగు నెలలు మేపి అమ్మాలి.
నాలుగు నెలలు మేప మన చిన్న పిల్లలు అయితే మనం ఏంటంటే రెండు నెలలు వాళ్ళు మేపిన వాటి కొన్నాం కాబట్టి ఆ రెండు నెలలు వాళ్ళ కాడ తీసుకుని టైం అది.
మీరు చిన్న పిల్ల అయితే అంటే మీరు తీసుకున్నప్పుడు ఎంత ఎంత పడ్డది ఒక్కొక్కటి?
మనం లేదుగా మన సొంత డబ్బులు అయి పెట్టుకొనుకుని మూడు ఎనభై దాకా పడ్డాయి, నలభై పిల్లలు.
నలభై పిల్లలు మూడు ఎనభై దాకా పడ్డది. నలభై పిల్లలు అంటే ఒక్కొక్కటి
అదే అదే మనం చిన్నపిల్లలు అయితే మూడుకే వచ్చాయి, మూడు మూడు లక్షలకు వచ్చాయి.
మూడు వేలకు వచ్చేది మొత్తం చిన్న పిల్లలు అంటే
మనం ఏం పెద్ద పడ్డ కాడ ఎనభై వేలు పెరిగింది.
ఎనభై వేలు ఎక్కువ పడ్డది. అంటే ఇప్పుడు ఒక్కొక్కటి తొమ్మిది వేల దాకా పట్టు ఉంటుంది, తొమ్మిది వేల చిల్లర. మీరు ఇవి ఏడ తీసుకురు
రైతు కాడనే ఆడ రైతు మేపుతుంటే అడిపోయి కొన్నా,
అంటే అంటే పది పది అలా అలా తీసుకురు, అన్న ఒకటే దగ్గర తీసుకురా?
పది కానీ ఐదు కానీ ఇరవై కానీ రైతు కాడ కొన్నా.
ఒకటే దగ్గర తీసుకోవాలి, ఒక్కొక్క దగ్గర. సంత
అది ఎక్కువ అన్ని ఆ ఊరు మేపుతారు.
సంతకి ఎందుకు పోయి తీసుకోలేదు? సంతకి
సంతలో పెద్ద గ్యారెంటీగా ఉండదు. అది మనకి అనుకూలంగా ఉంటే ఉండొచ్చు, ఏదన్నా అది బాగలేని బాగలేని అన్ని ఇబ్బందులు ఉంటాయి. టైం టైం అది మండీలో కూడా పది రూపాయలు సవక కుదిరితే కుదరచ్చు. అది ఏ ఒక వారం పెరంగా ఉంటాయి, ఒక వారం సవకగా ఉంటాయి. అది ఒక వారం మనం పదిహేను ఏళ్ళకి అడిగిన పదహారు ఏళ్ళకి పోవచ్చు. అది మనం పదిహేను ఏళ్ళకి అడిగిన పద్నాలుగు ఏళ్ళకి రావచ్చు. డైలీగా పోయేవాడికి మనకి మన పని పని చేసుకుని డైలీగా పోయేవాళ్ళం కాదు కదా. మనం పోయిన వారం కొనాలనుకుంటే కొంటమే, పది రూపాయలు అటు ఇటు.
ఇప్పుడు మీరు బక్రీద్ కోసం పెంచుతున్నా అని చెప్పారు కదా,
బక్రీద్కి బక్రీద్కి వాళ్ళే వచ్చేస్తారు. ఇంకా పది రోజులు ముందు ఉందన్నా కానీ వాళ్ళే వాళ్ళే వస్తారు.
వాళ్ళే వచ్చి పెంచమని ఇస్తారా?
వాళ్ళు ఆ నుంచి మద్రాసు షేట్లను చేసుకొస్తారు, వీళ్ళు బేరగాళ్ళు కొంటారు. ఇంకా మన కాడ సరుకుంటే పది వేల కిలో మాంసం వెయ్యి రూపాయలు దాకా ఉన్న టౌన్లో.
అవును.
ఏవాని బాలపరిచి బాగా బాలని చెప్పి ఎవడు ప్రతి వాడు తినేవాడు, కాసేవాళ్ళు లేడు కానీ తినేవాళ్ళు వచ్చిన మంది ఉంటారు. అది కేజీ పది నెలలు ఎంత తినేవాడు కానీ ఆయన పెద్ద అని చేసేవాడు లేడు. అందుకే దానికి అంత డిమాండ్ వచ్చింది.
మీరు ఇప్పుడు దీనికి గడ్డి ఎట్లా పెడతా ఉంటారు?
గడ్డి మనం మిషన్లు గిషన్లు వేసి అలవాటు లేదు, పొలం తిప్పుతా.
పొలం బయటికి రోజు
బయటికి పొద్దున్నే పది గంటలకి తిప్పి ఆరు గంటల పొలాన్ని తిప్పొస్తా.
ఆ ఎండలో మీరు బయట తిరుగుతారు.
అంటే అనుదాం చెట్టు కింద ఉంటాయి. నీళ్ళు బోర్లు దాపుకునేది బోర్లు కాడ యాప చెట్టు కింద బోరు చెట్టు కింద మూడు గంటలు నాలుగు గంటల్లో కొనుక్కుంటాం.
ఇప్పుడు ఎండ, ఈ ఎండాకాలం నాలుగు నలభై డిగ్రీల ఎండ.
ఈ ఎండాకాలం అయినా తప్పదు, మనకు అలవాటు వాళ్ళకి ఏమంటే చెట్టు కింద ఉంటాయి ఎండ ఎండపట్టుగా. మన ఇంటికాడ మీద యాప చెట్టు కింద బాగా చల్లంగా పడుతుంది పొలాన్ని చెట్టు కింద పడుకుంటాం.
అవును.
మళ్ళీ చల్లబడి కాడికి మేపుకునేది ఆరు గంటలకు వస్తాం.
ఆరు గంటలు.
ఆరు గంటలకు వచ్చిన పాటు దానా పోస్తాం. ఆ దానా తిన్నాక ఆ స్వభావం పెడతాం.
దానా ఏం వేస్తారు?
మొక్కలు పెట్టచ్చు, మనకు పండింటే వడ్లు ముడి బియ్యం వేసి పెట్టచ్చు, మొక్కజొన్నలు పెట్టచ్చు. మనం పండించుకుంటున్నాం కాబట్టి మనం ఏమైనా పెట్టగలిపి పెడతాం.
నూకలు పెడతారు ఇప్పుడైతే.
ఇప్పుడు వచ్చి ఆల్రెడీ నూకలు పెడుతున్నా
ఇప్పుడు తర్వాత ఇంకేదో పెడతా అన్నారు ఏంటి?
మొక్కజొన్నలు మొక్కజొన్నలు మిరప నూక కలిపి పెడతాం.
మొక్కజొన్న. అది మిక్సీ పట్టి
ఇప్పుడు మొక్కజొన్నలు కూడా ఏంటంటే ఆంతను పెట్టకుండా మిషన్ అయిపోతా. మిషన్ అయిపోతే డబల్ డబల్ అవుతుంది. దాంట్లో లైట్గా మిరప నూక కలబోసి కొద్దిగా నీళ్ళు ఎత్తే రాకు నాన్న నాన్నట్టు అవుద్ది.
నాన నానబెట్టాలా?
ఆంతను పోయేది.
ఇప్పుడైతే నూకలు పెట్టి ఇప్పుడు రేపటి నుంచి అది
ఇప్పుడు పచ్చి ఆల్రెడీ నూకలే ఒక కింటా తెచ్చినా అయిపోవచ్చింది. రేపు మాకు పోతుంది. అయిపోతే మొక్కజొన్నలు
ఇప్పుడు ఇప్పుడు నెల రోజులు పెడతారా అది
నెల వద్దు, నలభై రోజులు వద్దు, యాభై రోజులు పోయేవారు దాకా పెట్టాలి ఫుల్గా.
పోయే వరకు?
అవసరమైతే ఒక పది రోజులు బకిరిందానికి మన బలం రాలేదు అనుమానం వచ్చిందనుకో పొద్దుటి మాటి కూడా పెట్టాలి.
పొద్దుడికి మాకు ఇప్పుడు దానికి ఖర్చు ఎంత అవుతుంది?
ఖర్చు అవుద్ది కనీసం మినిమం ఒక ఇరవై వేలు అన్న అవుద్ది.
ఇరవై వేలు ఖర్చు అవుతుంది.
ఇరవై వేలు ఖర్చు వాటికి మందు అయితే ఏదైతే ఒక ఇరవై వేలు వేసుకో.
ఇప్పుడు వీటికి దాన పెట్టాలంటే మందు కూడా, మందుకి దానకి మొత్తం కలిపి నా నెల
ఒక ఇరవై వేలు అంటే మన నెలయేగా. ఇప్పుడు కనీసం నూకలు కింటా పెట్టాము, ఇప్పుడు ఒక ఐదు క్వింటాలు, ఐదు వేలు పదివేలు ఏదైనా కానీ మొత్తం మందులు మాకులు చెడిపోయి అన్నీ ఒక ఇరవై వేలు పద్దెనిమిది వేలు ఒక ఇరవై వేలు వేసుకో.
ఖర్చు మొత్తం. మొత్తం వీటి మీద మన ఖర్చు మొత్తం ఇప్పుడు అవి కొన్న తర్వాత ఖర్చు ఒక ఇరవై వేలు వస్తుంది మొత్తం రెండు నెలలు మేపితే.
ఇరవై వేలు వచ్చింది, ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు వడ్డీ కూడా వచ్చింది. వడ్డీ కూడా లెక్క చేయాలి కదా. అది ఇది బాను మనం కరెక్ట్గా సక్రమంగా పారు బాకుండా ఉంటే లక్షన్నర లక్ష మిగిలితే ఇబ్బంది లేదు. ఆగ్రహంగా అసలు సాగకుండా ఉంటే మనకు బాగానే.
ఇప్పుడు ఇవి ఏ జాతి అని ఉంటాయి? కొన్ని జాతులు మంచిగా అని ఉంటాయి.
మామూలు జాతులు ఏముంది, గడ్డబిల్లు అంటారు. ఇప్పుడు ప్రతి వాళ్ళు గొర్రెలు అట్లా ఉండి కాబట్టి అన్ని మింగి చెవులు సెల్ల చెవులు ఇవి అంటాం. ఇంకా
మీరు తెచ్చినప్పుడు ఏమన్నా వ్యాక్సిన్ లాంటివి అట్లాంటివి ఏమన్నా వేసుకురా?
యాక్షన్ అంటే తొంభై పర్సెంట్ ఏమో రైతు ఇప్పుడు మనం సాకునేవాడు కాబట్టి వాడు యాక్షన్ ఉంటాడు. బేరగాడు అంటే వాడు వేయలేడు కాబట్టి రైతు కదా వాడు అన్ని వేసి సాకుని మనకి ఇస్తాడు కాబట్టి మనకి ఏదైనా అనుమానం వస్తే మనం వచ్చి వేసుకోవటం కానీ లేకపోతే వాడు తొంభై పర్సెంట్ చేస్తాడు. ఇప్పుడు మనం కొనుక్కొచ్చేటప్పుడు అన్ని మేము వేసినాం అన్నారు. అన్న మనం ఆరు నాలుగు ఆరు నాలుగు కొన్నాం అని కాబట్టి మనకి నమ్మకం లేక నేను నాసుకని మందు పెట్టి నాసు మందు అది పాపలు మా మా ఏరియా ఎక్కువ అది ఈ కంపలు తింది, అందుకని నేను మందు తెచ్చాను.
ఏం మందు? నాసు మందు. దానికి ఇప్పుడు అది నాసు అది జబ్బు వచ్చిందని ఎట్లా తెలుస్తుంది?
అప్పుడే జీవం కలదప్పుద్ది, వేసినట్టు ఉంటే పొట్టలేకూడదు, దగ్గుతుంది. దాన్ని తెల్లనోటికైతే అసలు అది పూర్తి వచ్చే వరకు కూడా తెలవదు. మేసినట్టు ఉంటే దగ్గినట్టు ఉంటే పొట్టలు లేకవు, అంతలా మేకలు అనగలదు, మేసినటువంటి పొట్టలు లేకవు. దాన్ని ముందే పెట్టుకోవాలి. అది ఎంత అయ్యిందనుకో నువ్వు ఇరవై నాలుగు కట్టలు పెట్టుకున్న పారు బావాల్సిందే. ఐదు తప్పి పది తప్పి ఎన్ని మందులు అన్నా గ్యారెంటీ లేదు.
ఒక్కటి వస్తే అన్ని వచ్చినట్టు.
అసలు తెల్లారేళ్ళకి కమ్ముకుంటుంది.
ఇప్పుడు ఈ నెల రోజులు మేపిరా, దేనికన్నా ఏమైనా అయిందా?
మనకేం కాకుండా ముందే పెట్టేది ఆ జాగ్రత్త మనకు తెలుసు కాబట్టి.
జబ్బులని ముందే పెట్టేసి. ఆ,
ఇప్పుడు రోగం వచ్చాక డాక్టర్ కాడ తీసుకుపోతే ఇబ్బంది లేదు, ముందే చేసుకోవాలి.
ఆ. ఇప్పుడు మీరు ఇది కాకుండా ఇంత ముందుకు అప్పుడు బక్రీద్ రోజు ఎప్పుడైనా పెంచిరా?
జీవాలు ఇంత ముందు మేపుతాము మనం మొదలు నుంచి కూడా జీవాలు అలవాటు పదిహేను సంవత్సరాలు జీవాలు గొర్రెలు కాసింది.
పదిహేను సంవత్సరాల నుంచి. ఆ,
ఈ మధ్యలో ఈ బండి బండి కొనుక్కొని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తీసేసింది.
ఆ,
మళ్ళీ సంవత్సరం వరకు నేను చేద్దామని చెప్పి కొన్నా.
ఉమ్,
లేకపోతే మేత పెట్టే ఉన్నా రెండు మూడు ఎకరాలు మేత పెట్టడానికి మన బండి అమ్ముద్దా అమ్ముదా అన్నట్టు ఆలోచిస్తే ఏడు ఉంచుకుందాం అనుకుని బండి కుదిరింది.
ఉమ్, ఉమ్,
బండి అమ్మాక ఊరకుండా చేద్దామని చెప్పి మళ్ళీ ఇక అన్న
ఉమ్. ఇప్పుడు ఇవి అయిపోయినాక మళ్ళీ ఏం చేస్తారు బక్రీద్ అయిపోయినాక?
ఇక మన పొలం పని వరి వరి నాటుకుంటాం, వ్యవసాయం పని.
ఉమ్, వ్యవసాయం.
ఇప్పుడు ఏంటంటే రెండు నెలలు అట్లా వారుకుంటామే.
ఉమ్.
ఈ ఈ పోతే వరి నాటుకోవటం, పొలం పని పొలం పని మనకి పొలం పని పొలం ఐదు ఎకరాల పొలం ఉంది.
ఇప్పుడు ఖర్చు మనకి అంతా పోంగా మనకి ఎంత మిగులుతుంది?
చక్కెర ఉంటే లక్షన్నర మిగలొచ్చు, రెండు లక్షలు మిగలొచ్చు, ఎన్నన్నా కానీ పారు పోకుండా బాగానే మిగులుతాయి.
ఆ, జబ్బు రాకుండా చనిపోకుండా ఉంటే బాగానే మిగులుతుంది,
జబ్బు రాకుండా ఉండాలి. సరే జబ్బు చచ్చిపోయిన కావాలి లాభం తగ్గుద్ది.
లాభం తగ్గుతుంది అంతే.
అది దానివల్ల ఇబ్బంది లేదు.
జబ్బు రాకుండా మనం చూసుకోవాలి.
అయినా జబ్బు లేకుండా పద్దానికి వాళ్ళు మందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ముందు వేసుకోవాలి.
ఆ, ఉమ్,
మనం ఎప్పుడు జబ్బు వచ్చి ఆ జబ్బు రాత్రికి ముందు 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 పెట్టుకోవాలి.
ఉమ్,
పెట్టుకుంటే ఇబ్బంది లేదు. పద్దానికి మందులు ఉన్నాయి కాబట్టి ఏ ఇబ్బంది పడకుండా ఉండొచ్చు.
ఉమ్,
అయితే తెలిసి ఉండాలా, తెలవకపోయినా మిమ్మల్ని అడిగి తెచ్చి పెట్టుకోవాలి.
ఉమ్.
మనమే అడిచి అడిగే అవసరం లేదు, మనకు తెలుసు.
ఇప్పుడు మనము తెచ్చినప్పుడు మీరు ఏదో సువాబు లాగా తీసుకొచ్చారు కదా, అది ఎప్పుడు పెడతారు మీరు?
సంతకాడ పెట్టేస్తాం. సంతకాడ గింజలు అయ్యి ఒకసారి ముందు ముందు గింజలు పోసేస్తాం.
అంటే వచ్చినాక గింజలు తిన్నాక పెడతారా? ఉమ్,
గింజలు పోసేసి తర్వాత ఆకు కడతా, ఆకు కట్టి నాసేస్తే నీళ్ళు కూడా లిక్విడ్ కలుపుతుంది మరి.
ఉమ్. లిక్విడ్ కలిపి బాగా గ్రోత్ వస్తుంది.
అదిగా తోక లిక్విడ్ మరి మరింత పోయింది కానీ
ఆ. ఇప్పుడు మీరు ఇది తెచ్చినాక రెండు నెలలు ఎంత బరువు పెరుగుతుంది?
ఇరవై రెండు కేజీలు కానీ ఇరవై కేజీలు దాకా పెరగచ్చు.
ఉమ్, ఉమ్,
మినిమం తక్కువ అయినా పద్దెనిమిది కేజీలు
ఉమ్.
తక్కువ పెరుగుతుంది.
ఇప్పుడు ఇలా కష్టాలు ఏముంటాయి ఇంత?
కావాలంటే ఇప్పుడు మనం ఊరకుండే చేయలేము.
ఉమ్,
ఇప్పుడు ఎవరికన్నా కూలికి పోతే పొద్దులు ఎండ చేయాలిగా.
ఉమ్.
మనం మన సొంత పని బారగొడ్ల మేత తెచ్చుకుంటున్నాము, కొంచెం సరదాగా తిరుగుతాం.
సొంత పని సొంత లాభం. ఉమ్,
అవసరమైతే పదకొండు గంటలకి ఇప్పుడు టెంపుకోవాలి, ఏం పెద్ద ఇదేం లేదు.
ఉమ్.
ఇప్పుడు ఒకటి పనికి పోయినా అనుకో, నెత్తిన కొట్టేసిన పొద్దుగులు పని చేయాలి కాబట్టి అమ్మట కాకపోతే నాలుగు వందలు వస్తాయి, ఐదు వందలు వస్తాయి.
అంతే కదా. ఉమ్.
మనకి ఎట్టి పబ్బిల్లో ఎన్ని ఏది పోయినా రోజుకి వెయ్యి రూపాయలు కడితే అసలు మన బాగా చచ్చినా కూడా ఇబ్బంది లేదు.
తగ్గవు రోజుకి. ఆ,
అయితే మనం రోజుకు ఒక వెయ్యి కాడికి ఉంటాయి, మనం అన్ని పనులు చూసుకొని.
రోజుకు కానీ ఎండ ఈ మధ్యలో ఎండ బీభత్సంగా కొడుతుంది.
ఈ ఎండ అంటే ఎండ లేకపోతే మనకు ఆదాయం ఎట్లా వస్తుంది? ఎండలో ఏది చేయింది వరకు చెట్టు కింద నుంచి వస్తాయా?
అంతే అంతే కదా.
వరకు గురించి ఎవరు రూపాయి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఎండలో ఇంట్లోనే ఉంటాం, ఎవరు రూపాయి ఏదిగా కొంచెం సేపు చెట్టు కిందనో బొట్టు కిందనో అట్నో అట్నో కాసుకోవాలి.
ఉమ్, అంతే. ఉమ్.
వెయ్యి రూపాయలు డబ్బులు చెప్పాలంటే ఎండకు పోకుండా ఎట్లా వస్తాయి?
ఇప్పుడు వాళ్ళు బక్రీద్ తీసుకుంటప్పుడు ఆ చెవులు కానీ కొమ్ములు కానీ ఇరిగిపోయి ఉంటే తీసుకోరు కదా.
మీరు ఎట్లా చూస్తారు?
పెద్దోళ్ళు ఉంటారు, అన్నీ కట్టుకుంటాడేమో తీసుకోడు, ఒకడేమో కానీ డబ్బులు తగ్గిస్తున్న ఒకడేమో అడుక్కుంటున్నావు వేలు పడ్డాయి.
ఇది ఆ, ఒకటి ఆ.
ఒకటి ఇరవై రెండు వేలు పెట్టుకున్నా పదకొండు పిల్లలు.
ఉమ్. ఇప్పుడు ఇట్లా మచ్చలు ఉన్నది ఎక్కువ ధరకు పోతుంది అంటారు కదా, అందం అంత
అవన్నీ పిచ్చి మాటలు. అదంటే యాడో ఒకటి బాగా మసలు దేవుడిని ఎత్తానికి వచ్చుకుంటుంది కానీ మరి అయ్యేది
ఉమ్. అంతే. సో ఇది ఈరోజు మన వీడియో ఫ్రెండ్స్. సో మీకు ఎవరికన్నా ఈయన దగ్గర పొట్టేలు తీసుకోవాలనిపిస్తే కింద నెంబర్ ఇస్తా అవుతుంది, అతనికి ఫోన్ చేసి కాంటాక్ట్ తీసుకోండి. సో ఎండలో చాలా కష్టపడుతున్నారు, ఇట్లాంటి కష్టపడేటోళ్ళకు ఖచ్చితంగా సాయం చేయాలి. మీకు ఎవరికైనా అవసరం ఉంటే, ఇంకెవరికైనా తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు నెంబర్ షేర్ చేయడం కానీ అలా చేయండి. సో ఇది ఈరోజు మన వీడియో. మీకు ఇది మీకు ఏ విధంగా ఉపయోగపడినట్టయినా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం, మాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching our video.